ఈరోజు మన డీప్ డైవ్లోకి స్వాగతం. ఇవాళ మనం పరిశీలించే సోర్స్ మెటీరియల్ ఆ, బైబిల్ను ఒక చాలా భిన్నమైన కోణం నుంచి చూస్తుంది.
అవును, అంటే దాన్ని కేవలం ఒక మత గ్రంథంగా కాకుండా ఒక చారిత్రక సాహిత్య పత్రంగా చూస్తుందన్నమాట.
కరెక్ట్. దీని ముఖ్య వాదన ఏంటంటే, ఇది దైవప్రేరితం కాదు, బదులుగా ఎంతోమంది మనుషులు చాలా ఏళ్లపాటు రాసిన, కూర్చిన ఒక సంక్లిష్టమైన పుస్తకం అని.
హ్మ్.
ఈ వాదనకు ఆధారంగా కొన్ని కీలక అంశాలను ఈ సోర్స్ చూపిస్తోంది. సరే, మరి దీన్ని కొంచెం విడదీసి చూద్దామా?
తప్పకుండా. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఈ విశ్లేషణ బైబిల్ను ఒక హిస్టారికల్ డాక్యుమెంట్గా ట్రీట్ చేస్తుంది.
అంటే?
అంటే దాని భాష, దాని స్టైల్, కథనాల్లో వైరుధ్యాలు కనిపిస్తాయి కదా. కొన్నిసార్లు చరిత్రతో కూడా తేడాలుంటాయి. ఇవన్నీ దాని మూలాలు మానవ నిర్మితమని ఎలా సూచిస్తున్నాయో చూపిస్తుంది.
అంటే కేవలం విశ్వాసమలేదాన్ని పక్కన పెట్టి టెక్స్ట్ను టెక్స్ట్గా అనలైజ్ చేయడమనమాట.
ఎగ్జాక్ట్లీ.
సరే, మొదటగా ఎవరు రాశారు అనే విషయానికే వస్తే, ఈ సోర్స్ ప్రకారం బైబిల్ ఆ, సుమారు ఒక పదిహేను వందల ఏళ్ల కాలంలో నలభై మందికి పైగా రచయితలు రాశారట.
హ్మ్. అవును, వాళ్ళలో గొర్రెల కాపర్లున్నారు, రాజులు, వైద్యులు, ఇలా రకరకాల నేపథ్యాలున్నవారు. చాలామందికి ఒకరి గురించి ఒకరికి తెలిసే అవకాశం కూడా లేదు.
నిజమే. ఉదాహరణకు పాత నిబంధనలో మొదటి ఐదు పుస్తకాలు, అంటే తోరా అంటాం కదా, అది మోషే ఒక్కరే రాశారని సాంప్రదాయకంగా నమ్ముతారు.
అవును. అవును, కానీ ఆ, ఇప్పుడున్న పండితులు, ముఖ్యంగా డాక్యుమెంటరీ హైపోథసిస్ అనే ఒక థీరీ ఉంది కదా, దాని ప్రకారం అది అలా కాకపోవచ్చు అని ఈ సోర్స్ అంటుంది.
ఆ. ఓ, ఏంటది?
వాళ్ళ విశ్లేషణ ప్రకారం ఆ పుస్తకాల్లో వేర్వేరు కాలాలకు, రచయితలకు చెందిన కనీసం నాలుగు విభిన్న రచనల ఆధారాలు కనిపిస్తాయట.
అంటే ఎలాగా?
అంటే భాషలో తేడాలు, రాసే స్టైల్లో తేడాలు, కొన్ని కథలు రిపీట్ అవ్వడం, ఆ, ఒక్కోసారి ఒకే కథ రెండు రకాలుగా చెప్పడం. ఉదాహరణకు ఆదికాండంలో సృష్టి కథలు చూడండి.
అవును, మొదటి రెండు అధ్యాయాల్లో తేడాలుంటాయి.
ఆ, అలాంటివన్నీ వేర్వేరు సోర్సెస్ని తర్వాత ఎవరో ఎడిటర్స్ కలిపి ఉండొచ్చు అనడానికి సూచనలని వాళ్ళు భావిస్తున్నారన్నమాట.
అంటే ఒక్కరు రాసింది కాదు, ఇది చాలా మంది చేతులు మారిన రచన అంటారు. మరి కొత్త నిబంధన సంగతేంటి? సువార్తలు రాసిన వారు ఎవరు?
అక్కడ కూడా మ్, ఇంచుమించు ఇదే తరహా వాదనుంది. సువార్తలు రాసినవారు యేసుని ప్రత్యక్షంగా చూసిన శిష్యులు కాకపోవచ్చు అని, చాలా వరకు వాళ్ళ పేర్లు కూడా మనకు తెలియవని ఈ సోర్స్ చెప్తోంది.
అయితే ఎవరు రాసినట్లు?
అంటే మార్కు సువార్తను బహుశా మొదట రాసుంటారని, ఆ తర్వాత మత్తయి, లూకా దాన్ని ఇంకా వేరే కొన్ని ఆధారాలని వాడుకుని తమ సువార్తలు రాశారని ఒక థీరీ ఉంది. రెండు మూలాల సిద్ధాంతం అంటారు దాన్ని.
అంటే తర్వాత వచ్చిన వాళ్ళు ముందున్న సమాచారాన్ని వాడుకుని కొంచెం మార్పులు చేర్పులు చేసి రాశారని అర్థం చేసుకోవచ్చా?
ఒక రకంగా అంతే.
సరే, ఇక పుస్తకాలు ఎలా ఎంపికయ్యాయి? అంటే ఏవి బైబిల్లో ఉండాలి, ఏవి ఉండకూడదు అని ఎలా డిసైడ్ చేశారు? అక్కడ కూడా మానవ ప్రమేయం ఉందంటారా?
అవుననే ఈ సోర్స్ సూచిస్తోంది. ఈ క్యానన్ అంటే అధికారిక పుస్తకాల లిస్ట్, ఇది కూడా మనుషులు తీసుకున్న నిర్ణయాల ఫలితమేనని, చాలా కాలం తర్వాత జరిగిన కౌన్సిల్స్ అంటే సమావేశాల్లో వీటిని ఫైనలైజ్ చేశారని చెప్తోంది.
ఆసక్తికరంగా ఉంది.
అంతేకాదు, ఇప్పుడు మనకు దొరికిన వేల కొద్ది పాత మాన్యుస్క్రిప్ట్స్ ఉన్నాయి కదా, వాటిని పోల్చి చూస్తే వాటి మధ్య ఎన్నో చిన్న చిన్న తేడాలు, కొన్ని చోట్ల మార్పులు, కొన్నిసార్లు పెద్ద భాగాలు కూడా తర్వాత చేర్చారని.
ఉదాహరణకు?
ఉదాహరణకు మార్కు సువార్త చివరి వచనాలు కాని, యోహాను సువార్తలో వ్యభిచారిణి కథ కాని, ఇవి కొన్ని పాత ప్రతుల్లో లేవని గ్రంథ విమర్శకులు చెప్తారు. ఇదంతా బైబిల్ దోషరహితంగా మార్పుల్లేకుండా భద్రపరచబడింది అనే నమ్మకాన్ని కొంచెం ప్రశ్నించేలా చేస్తోందని సోర్స్ వాదన.
ఓకే, అంటే మానవ ప్రమేయం వల్ల కొన్ని లోపాలు, వైరుధ్యాలు కూడా వచ్చాయంటారు.
సరిగ్గా. ఇందాక మీరన్నట్టు ఆదికాండం మొదటి రెండు అధ్యాయాల్లో సృష్టి క్రమంలో స్పష్టమైన తేడాలున్నాయి. ఒకచోట మనిషి, స్త్రీ పురుషుడు చివరగా సృష్టించబడితే, రెండో అధ్యాయంలో పురుషుడు మొదట, జంతువులు తర్వాత, ఆ తర్వాత స్త్రీ వస్తుంది.
అవును. మరి పునరుత్థానం గురించిన కథనాల్లో కూడా ఇలాంటివున్నాయా?
ఉన్నాయి. అంటే యేసు సమాధి దగ్గరకు ఎవరు వెళ్లారు, ఎప్పుడు వెళ్లారు, ఉదయాన్నేనా లేక చీకటిగా ఉన్నప్పుడా, అక్కడ ఎవరు కనిపించారు, ఒక దేవదూత, ఇద్దరా, యువకుడా, సమాధి తెరిచుందా లేక మూసిందా, ఇలాంటి వివరాలు ఒక్కో సువార్తలో ఒక్కో రకంగా ఉన్నాయని సోర్స్ ఎత్తి చూపుతుంది.
సంఖ్యల విషయంలో కూడా తేడాలున్నాయని ఇందాకన్నారు.
ఆ ఉన్నాయి. ఉదాహరణకు దావీదు జనాభా లెక్కలు తీసినప్పుడు వచ్చిన సంఖ్యలు రెండు వేర్వేరు పాత నిబంధన పుస్తకాల్లో వేరువేరుగా ఉన్నాయి. అలాగే సొలొమోను గుర్రపు శాలల సంఖ్య, యెహోయాకీను రాజు వయస్సు, ఇలా కొన్ని చోట్ల నంబర్స్లో కూడా తేడాలు కనిపిస్తాయి.
అంటే ఇవన్నీ మానవ రచయితలు, ఎడిటర్ల వల్ల సహజంగా జరిగే పొరపాట్లే తప్ప దైవిక స్థిరత్వానికి నిదర్శనం కాదనేది ఈ విశ్లేషణా వాదన, అంతేనా?
అవును, వాళ్ల వాదన అదే.
సరే, ఇక సైన్స్, చరిత్ర విషయానికొస్తే బైబిల్ కథనాలకు మన ప్రస్తుత అవగాహనకు మధ్య తేడాలున్నాయని కూడా ఈ సోర్స్ చెప్తోందా?
చెప్తోంది. ముఖ్యంగా సృష్టి, భూమి వయస్సు లాంటి విషయాల్లో. బైబిల్లో ఆరు రోజుల్లో సృష్టి జరిగిందని, భూమి వయస్సు కొన్ని వేల సంవత్సరాలేనని ఉంది కదా.
అవును, యంగ్ ఎర్త్ క్రియేషనిజం అంటారు.
అదే. దానికి ఆధునిక సైన్స్ చెప్పే బిగ్ బ్యాంగ్ థీరీకి, పరిణామ సిద్ధాంతానికి, భూమి వయస్సు బిలియన్ల సంవత్సరాలు అనడానికి అస్సలు పొంతనలేదని ఈ సోర్స్ అంటోంది. అలాగే ఆ నోవహు ఓడకు సంబంధించిన ఆధారాలుగా అప్పుడప్పుడు కొన్ని చూపిస్తారు కదా, అవి నిజానికి సహజంగా ఏర్పడిన రాతి నిర్మాణాలని తేలిందని కూడా పేర్కొంది.
ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఈజిప్టు నుంచి ఇస్రాయేలీలు అంత పెద్ద సంఖ్యలో వలస వెళ్ళినట్లు నిర్గమకాండము చెప్పడానికి బలమైన పురావస్తు ఆధారాలు, అంటే ఆర్కియోలాజికల్ ఎవిడెన్స్ పెద్దగా దొరకలేదని కూడా ఈ మెటీరియల్ వివరిస్తోంది.
అంటే ఆ కథనాలు ఆ కాలపు నమ్మకాలను, పరిమిత అవగాహనను ప్రతిబింబిస్తాయేమో గాని వాస్తవ చరిత్ర లేక సైన్స్ కాకపోవచ్చని అంటోంది.
అవును, దాదాపుగా అదే సూచిస్తోంది.
చివరిగా ఇంకొక సున్నితమైన విషయం, నైతిక విమర్శలు. అంటే బైబిల్లోని కొన్ని సంఘటనలు, ఆజ్ఞలు ఇప్పుడున్న మన నైతిక విలువలకు సరిపోవని ఏమైనా వాదన ఉందా?
మ్మ్, ఇది నిజంగా సెన్సిటివ్ టాపిక్. కానీ సోర్స్ ఈ ప్రశ్నను లేవనెత్తుతుంది. పాత నిబంధనలో దేవుడు కొన్నిసార్లు మొత్తం జాతులను, అంటే పురుషులు, స్త్రీలు, పిల్లలతో సహా అందర్నీ నాశనం చేయమని ఆజ్ఞాపించడం, ఉదాహరణకు కనానీయుల విషయంలో లాంటివి ఉన్నాయి.
అవును, ద్వితీయోపదేశకాండంలో అలాంటివి కనిపిస్తాయి.
వాటిని నేటి నైతిక ప్రమాణాల దృష్ట్యా చూస్తే చాలా సమస్యాత్మకంగా అనిపిస్తాయని ఈ సోర్స్ విమర్శిస్తుంది. అలాగే సామూహిక శిక్షలు, సొదొమ గొమొర్రా నాశనంగాని, ఈజిప్ట్ మీదకు వచ్చిన తెగుళ్ళు, ముఖ్యంగా తొలిచూలు పిల్లల మరణం కాని.
అంటే అమాయకులు కూడా శిక్షించబడ్డారా అని?
అవును, దేవుడే ఫరో హృదయాన్ని కఠినతరం చేయడం లాంటివి కూడా దేవుని న్యాయం, కరుణ అనే వాటిపై ప్రశ్నలు లేవనెత్తుతాయని ఈ సోర్స్ అంటోంది. ఈ చర్యలు బహుశా ఆనాటి క్రూరమైన సంస్కృతులను ప్రతిబింబించవచ్చేమో కానీ.
కాని సర్వజ్ఞుడు, పరిపూర్ణ ప్రేమస్వరూపి అయిన దేవుని చర్యలుగా అంగీకరించడం కష్టమనేది వాదన.
సరిగ్గా అదే పాయింట్.
ఓకే, ఇన్ని విషయాలు చూశాక మరి మొత్తం మీద ఈ విశ్లేషణ సారాంశమేంటి? చివరిగా ఏం చెప్తున్నారు?
ఈ సోర్స్ ముగింపులో చెప్పేదేంటంటే, బైబిల్ను అక్షరాలా దేవుడి మాటగా చూడకుండా అనేక మంది మనుషులు, వాళ్ల నమ్మకాలు, వాళ్ల చారిత్రక సందర్భాలు, ఎడిటర్ల నిర్ణయాలు, వీటన్నిటి కలయికగా చూస్తే దానిలోని సంక్లిష్టత, కొన్నిసార్లు కనిపించే వైరుధ్యాలు బాగా అర్థమవుతాయని.
అలా చూడటం వల్ల దాని ప్రాముఖ్యత తగ్గిపోతుందని కాదు కదా?
అస్సలు కాదు. దాని ప్రాముఖ్యతనిది తగ్గించదు. ముఖ్యంగా పాశ్చాత్య సంస్కృతిపై సాహిత్యం, చట్టం, కళలు, భాష వీటన్నిటిపై బైబిల్ ప్రభావం అపారమైనది. దాన్ని ఎవరూ కాదనలేరు. ఈ విశ్లేషణ కూడా దాన్ని అంగీకరిస్తుంది.
కాబట్టి దీని యొక్క మానవరచనగా చూడటం వల్ల ప్రత్యేకంగా ఏదైనా ప్రయోజనముందా?
ఉంది. ఈ విశ్లేషణ ప్రకారం అలా చూడటం వల్ల మనం దానిలోని మంచిని, జ్ఞానాన్ని స్వీకరించవచ్చు. అదే సమయంలో కొన్ని కాలం చెల్లిన లేదా హాని కలిగించే అంశాలను విమర్శనాత్మకంగా పరిశీలించి వాటిని పక్కన పెట్టే అవకాశం దొరుకుతుంది.
అంటే గుడ్డిగా అనుసరించకుండా.
అవును, దాన్ని గుడ్డిగా ఫాలో అవ్వాల్సిన ఒక పవిత్ర గ్రంథంగా కాకుండా మానవ చరిత్రలో ఒక అత్యంత శక్తివంతమైన, ప్రభావశీలమైన, కానీ కొన్ని లోపాలు కూడా ఉన్న రచనగా అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. ఇది మన సొంత వివేకం, కరుణ ఆధారంగా మన నైతికతను మనమే నిర్మించుకోవడానికి ఒక రకంగా స్ఫూర్తినిస్తుందని ఒక ఆలోచనను మన ముందుంచుతుంది.